జిల్లాలో అక్రమ మద్యం, నాటుసారా వ్యాపారాలను అరికట్టడమే తన ప్రధాన లక్ష్యమని ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ తలమాల విజయశేఖర్ తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్గా ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను సకాలంలో పూర్తి చేసి ఎక్సైజ్ శాఖకు ప్రతిష్ట, గౌరవాన్ని తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు. చిత్తూరు జిల్లా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండడం వల్ల చిత్తూరు జిల్లా మీదుగా అక్రమంగా మద్యం తరలే అవకాశం ఉందని, నాటుసారాను కూడా అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపడతామని తెలిపారు. ఇందుకుగాను పోలీస్, రెవెన్యూ అధికారుల సహకారాలు కూడా తీసుకుంటామని తెలియజేశారు. జిల్లాలోని అన్ని చెక్పోస్టుల వద్ద పర్యవేక్షణ ఉంటుందన్నారు. పాత నేరస్తులను గుర్తించి అక్రమ నాటుసారా తయారీకి దూరంగా ఉండే విధంగా వారికి జీవనోపాధి కల్పించి ఆదుకునేలా చర్యలు చేపడతామని, అలాగే అక్రమ సారాయి వ్యాపారాన్ని దూరంగా ఉండే విధంగా ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. డీసీగా బాధ్యతలు చేపట్టిన విజయశేఖర్ను ఉద్యోగులు, సిబ్బంది పుష్పగుచ్చాలు అందించి అభినందించారు.
ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రీస్ట్రక్చర్లో భాగంగా ఈరోజు నేను morning deputy commissioner prohibition excise Chittoor join కావడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తాము. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రీఆర్గనైజేషన్లో భాగంగా అడ్మినిస్ట్రేషన్ ప్రభుత్వం యొక్క ఉద్దేశాల ప్రకారం స్మూత్గా, డిగ్నిఫైడ్గా చేసుకుంటాము. ప్రభుత్వ పాలసీలు, రాబోయే పాలసీలు, రీటైల్ షాప్స్ కానీ, బార్లు కానీ, రెవెన్యూ సంబంధించి ఎక్కడ పిల్ఫరేజ్ జరగకుండా, బార్డర్ కూడా ఉంది కాబట్టి మనకి కర్ణాటక ఉంది, మనకి తమిళనాడు కూడా బార్డర్ ఉంది. ఇవన్నీ border pilferage crime, border crime కూడా కంట్రోల్ చేస్తాం. ఆఫీసర్లు అందరూ జాయిన్ అయిపోయాము. ఇద్దరు డిపిఓలు, ఏసీ గారు అండ్ మైసెల్ఫ్ డిప్యూటీ కమిషనర్, ఆఫీసర్లు అందరూ జాయిన్ అయ్యాం. అలాగే ఏఈఎస్లు కూడా ట్రాన్స్ఫర్స్ అయ్యి కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు. ఈరోజు ఆల్మోస్ట్ ఏఈఎస్లు కూడా జాయిన్ అవుతారు. అలాగే ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వాళ్ళంతా ఇన్స్పెక్టర్లు వచ్చి జాయిన్ కాగానే వాళ్ళందరూ ఛార్జ్ తీసుకుంటారు. మేమందరం ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రెవెన్యూ అలాగే క్రైమ్ ఈ రెండు మ్యాటర్స్లో ప్రభుత్వ ఉద్దేశాల ప్రకారం ప్రభుత్వ గౌరవ మర్యాద ప్రతిష్ట పెంచడానికి మా వంతు మేము అధికారులుగా, అనుభవం అధికారులుగా కృషి చేస్తాము. ప్రభుత్వం ఇచ్చిన అవకాశం, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అవకాశం, మా ఎక్సైజ్ మినిస్టర్ గారు, మా కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున ప్రభుత్వ ప్రతిష్ట పెంచడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటున్నాం.